Hello, welcome back to Kanakadurga Panchaloha jewellery. ఈ రోజు మన పేజ్ లో కడా తీసుకొచ్చిన అండి. చూడండి కడా ఎంత క్లారిటీగా ఉందో. అమ్మవారి రూపు వచ్చి అసలు చాలా బాగుంది అమ్మవారి రూపు. ఇందులో అమ్మవారు వేసుకున్న నగలు కూడా చాలా డీటెయిలింగ్ గా వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇటు పింక్ స్టోన్స్ వచ్చినాయి. ఇది two six two eight sizes available ఉన్నాయి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఏనండి కడ. చూడండి ఎంత బాగుందో. ఇందులో ఇంకొక కలర్ గ్రీన్, గ్రీన్ కలర్. ఇది గ్రీన్ కలర్ విత్ అమ్మవారి పెండెంట్ వస్తుంది కడ. ఇది మనం బ్యాంగిల్స్ వేసుకోకపోయినా ఇది ఒకటి వేసుకుంటాం కదా, చాలా బాగుంది. నేను కూడా రెగ్యులర్ గా యూజ్ చేసి మళ్ళీ తెప్పించాను. అంటే అంతకుముందు వచ్చిన డిజైన్ వేరే, ఇది వేరే. చాలా బాగుంది చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ సైడ్ కున్న పువ్వులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. పింక్ అండ్ గ్రీన్ కదా, చాలా బాగున్నాయి. ఇది గ్రీన్ కలర్, ఇది పింక్ కలర్ కడాస్. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్, నో సిఓడి. ఓకేనా? మళ్ళీ సిఓడి ఉందా అని అడగకండి. సిఓడి నాకు ప్రాసెస్ తెలియదు, అందుకే నేను స్టార్ట్ చేయలేదు. ఇది ఎవరికైనా కావాలని అనుకుంటే పైన స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. తక్కువ ఉన్నాయి, ఎందుకనంటే ఇవి అంతకుముందు తెచ్చినవి స్టాక్ ఫిఫ్టీ తెప్పించాను, అప్పుడు వీడియో పెట్టంగానే అయిపోయినాయి. కానీ అప్పుడు పెట్టిన మోడల్ ఇది కాదు, దీన్ని ఇప్పుడు మోడల్ చేంజ్ చేశారు. అంటే అది ఆకులు డిఫరెంట్ వచ్చినాయి. అప్పుడు అమ్మవార్లు ఇంత డీటెయిలింగ్ లేదు అప్పుడు. ఇప్పుడు అమ్మవారు వేసుకున్న నగలు కూడా అందులో డీటెయిలింగ్ గా కనబడుతున్నాయి. హ్యాండ్స్ కానీ ఫేస్ కానీ చాలా డీటెయిలింగ్ ఉంది, చాలా బాగుంది. కడ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ రెండిట్లో అమ్మవారికి డీటెయిలింగ్ బాగా ఇచ్చారు. అండ్ వెనుక ఇట్లా అడ్జస్టబుల్ కాదండి, డైరెక్ట్ ఇది ఇట్లా డైరెక్ట్ వేసుకోవడమే, బ్యాంగిల్ లాగా వేసుకోవచ్చు. మనం బ్యాంగిల్స్ అటు ఇటు వేసుకొని మధ్యలో ఇది వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కడాలానే కనిపిస్తుంది. ఇంకా అమ్మవారు రివర్స్ లా కనబడుతుంది కదా, ఇక చూడండి ఇట్లా కనబడుతుంది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకేనా? ఇవాళ ఫ్రైడే అని చేశాను, చూద్దాం ఇది రీచ్ ఎలా వెళ్తుందా చూద్దాము. ఓకేనా? Thank you for watching my video. Kanakadurga నాది కాదు మీది. Follow for more videos. Thank you.